మటన్ కీమాలో ఈ ఆలగడ్డ కాంబినేషన్గా ఎప్పుడన్నా మీరు రెసిపీ చేసుకున్నారా? చేసుకోకుంటే నేను ఈరోజు చూపించబోయే ఈ టేస్టీ రెసిపీని చూసిన వెంటనే చేసేసుకోండి. ఎందుకంటే ఈ రెండు కాంబినేషన్స్ అంటే మటన్ కీమా అండ్ ఆలు, ఈ రెండింటిని కాంబినేషన్గా వండుకున్నాం అనుకోండి, అదిరిపోయే టేస్ట్ అండి. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ వేడైన తర్వాత తగినంత ఆయిల్ని వేసుకోండి. ఇలాగా ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులను వేసేసుకోండి. కొన్ని లవంగా కూడా వేసేసుకొని ఒక రెండు ఇలాచీలని ఇలాగా నలిపి వేసేసుకోండి. కొద్దిగా ఇలాగా నూనెలో కొంచెం వేడయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక రెండు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలుగా చేసి వేడైన నూనెలో వేసేసుకోండి. వేడయ్యేటప్పుడే మీకు ఒక టిప్ చెప్తాను. ఉల్లిగడ్డలు తొందరగా వేగాలంటే కొద్దిగా ఉప్పుని వేసేసుకొని ఉల్లిగడ్డలని వేయించుకుందాం. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నాలుగు పెద్ద ఆలుగడ్డలని ఈ విధంగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేసేసుకుందాం. ఇలాగా ఇవన్నీ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది ఈ కూరలోకి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ మంచిగా కడిగిన కీమాని వేసేసుకోండి. కీమా ఎప్పుడైనా కానీ మిషన్లో వేపియకండి, బాగా చేయితోనే కీమా కొట్టాలని షాప్ అతనికి చెప్పండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో కొద్దిగా పసుపుని యాడ్ చేసేసి ఇలాగా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఆ తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసేసుకొని ఇంకో పది నిమిషాల వరకు ఉడకనిచ్చి ఒక నాలుగైదు టమాటాలని కొన్ని పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసేసుకోండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి పది నిమిషాల కొరకు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత ఇలాగా మూత తీసేసి ఆలుగడ్డ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సో మసాలాలని కలిపేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్లు గరం మసాలా వేసుకోండి, తగినంత కారంని వేసుకోండి. సో నాన్ వెజ్ అంటే కొంచెం కారం ఎక్కువనే పడుతుంది కాబట్టి ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇలాగా బాగా కూరని కలిపేసుకోండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి సింపుల్గా కొత్తిమీరని చల్లేసి బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా కుదిరే ఈ మటన్ కీమా కాంబినేషన్ ఆలుతో చాలా బాగుంటుంది. ఈ కూరని మనము రొట్టెలతో తింటే మాత్రం, పులకలతో తింటే మాత్రం అదిరిపోతుందండి. సో ఈ రెసిపీని చూసిన వెంటనే మీరు ఈ కాంబినేషన్గా కర్రీ ఎలాగవుతుందో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా కుదురుతుంది, మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my video.